వార్ 2లో ఎన్టీఆర్ లుక్స్ పై రాంగోపాల్ వర్మ సెటైర్లు. టాలీవుడ్లో కాంట్రవర్షియల్ కామెంట్స్కి కేరాఫ్ అడ్రస్గా నిలిచిన దర్శకులలో ఒకరైన రామ్ గోపాల్ వర్మ గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ఇదివరకు ఆయన మన స్టార్ హీరోల మీద, రాజకీయ నాయకుల మీద ఎలాంటి కామెంట్స్ చేసేవాడో ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ఈయన అందరి హీరోలపై ఇప్పటివరకు సెటైర్స్ వేశాడు, కానీ మెగా ఫ్యామిలీపై అత్యధికంగా ట్రోల్స్ వేసేశాడు. ఇక రాజకీయ పరంగా పవన్ కళ్యాణ్పై అలాగే చంద్రబాబు నాయుడు గారిపై ఏకంగా మార్ఫింగ్ ఫోటోలు కూడా తన ట్విట్టర్ అకౌంట్లో అప్లోడ్ చేసి చీకొడుతున్నట్ల సంగతి తెలిసిందే. అయితే ఈ విషయంలో ఆయనపై కేసు కూడా నమోదు అయ్యింది, అరెస్ట్ వరకు కూడా వెళ్ళింది, కానీ చివరకు తప్పించుకున్నాడు. అయితే ఈ మధ్య కాలంలో ఎప్పుడు కూడా ఆయన జూనియర్ ఎన్టీఆర్పై కామెంట్స్ చేయలేదు. కానీ నిన్న మాత్రం ఆయన ట్విట్టర్ చాలా మెత్తగా ఎన్టీఆర్పై సెటైర్లు చేశాడు. నిన్న ఎన్టీఆర్ హృతిక్ రోషన్ కలిసి నటించిన వార్ 2 మూవీ టీజర్ రిలీజ్ అయింది ఎంతో గ్రాండ్గా. అయితే అభిమానులు ఈ టీజర్ నచ్చింది, కానీ ఇతర హీరోల అభిమానులు మాత్రం ఎన్టీఆర్ని ఒక రేంజ్లో ట్రోల్ చేశారు. ఒక అభిమాని టీజర్లో చూపించే ఎన్టీఆర్ హృతిక్ రోషన్ కళ్ళ షార్ట్స్ని పక్క పక్కన పెట్టి కళ్ళు చెప్తున్నాయి ఎవరు ఏంటో అని అంటాడు. అప్పుడు రాంగోపాల్ వర్మ అవును అంటూ ఆ ట్వీట్ని క్వాట్ చేశాడు. ఈ ట్వీట్ కింద ప్రభాస్ అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు ఇది ఎన్టీఆర్ని వెక్కిరిస్తూ వేసిన పోస్ట్ అని నవ్వుకున్నారు. ఎన్టీఆర్ అభిమానులు కూడా రాంగోపాల్ వర్మపై తీవ్రంగా విరుచుకుపడ్డారు. పుట్టినరోజు నాడు కూడా ఎందుకు ఇంత ఏడుపులు అంటూ మండిపడ్డారు. ఒకవేళ రాంగోపాల్ వర్మని ఎందుకు ఇలాంటి ట్వీట్ వేశారు అని ఏదైనా ఇంటర్వ్యూలో అడిగితే అది నేను ఎన్టీఆర్ని పొగుడుతూ వేసిన ట్వీట్ అని తెలివిగా సమాధానం చెప్పి తప్పించుకుంటాడు. కానీ ఆయన నిజమైన ఉద్దేశంలో ట్రోల్ చేయడమే. అది చిన్న పిల్లవాడికి కూడా అర్థమైపోతుంది. ఏది ఏమైనప్పటికీ ఒక తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన హీరోని తెలుగు సినిమాల కారణంగా ఎదిగిన ఒక స్టార్ డైరెక్టర్ ఇలా నార్త్ ఇండియన్స్ ముందు చులకనగా చేసి మాట్లాడడం చాలా పెద్ద తప్పు. అది కూడా పుట్టినరోజు నాటికి ఇలాంటి కామెంట్స్ చేయడం అంటే రాంగోపాల్ వర్మ మైండ్ సెట్ ఎలా ఉంటుందో తెలియజేస్తుంది అంటూ సోషల్ మీడియాలో నెటిజన్స్ కామెంట్స్ చేస్తూ ఉన్నారు. మరి ఈ ట్వీట్కి ఆయన వివరణ ఎలా ఇస్తాడో చూడాలి మరి.